భయ్యా, జనాలు ఎంత మోసగాళ్ళు ఉంటారంటే నిజంగా. ఇప్పుడు మేము షాప్ లో ఒక నలుగురు ఐదు మంది కస్టమర్లు వచ్చినప్పుడు బిజీగా ఉంటాం. సో దాన్ని అడ్వాంటేజ్ గా తీసుకొని ఇగో ఏదైనా జిరాక్స్ ఫోటోలు వేయించుకుంటారో ఇట్లాంటి నోట్లు ఇస్తారు. ఇది గాంధీ బొమ్మ చూడు, ఏమైనా కనిపిస్తుంది? గాంధీ బొమ్మ కనిపిస్తుంది? సో ఈ నోట్ ఏదైతే ఉందో చూసినారా, గాంధీ బొమ్మ కనిపించడం లేదు సరిగ్గా. బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే ఇది చూసినారా, లైన్ ఈజీగా తెలిసిపోతా ఉంది. వీళ్ళు కట్ అయిపోయిన నోటుకి గమ్మేసి అతికిచ్చి నేను బిజీలో ఉన్నప్పుడు ఏమే నాకు ఇచ్చేసినారు. నేను చూసుకోకుండా తీసుకున్నా, కౌంటర్లో వేసినా. అంటే ఇప్పుడు వాళ్ళకి తెలుసు ఈ నోటు ఇట్లా ఉంది, ఎవరికైనా చెప్తే తీసుకోరు అని ఇట్లా మోసం చెప్పకుండా ఇచ్చేస్తారు. వేరే ఆల్టర్నేట్ ఒకటి పెట్టుకో ఉంటారు. కానీ ఒకవేళ నేను ఇది చూసుకొని, అన్నా ఇదేందన్నా ఇట్లాంటి నోటు ఇచ్చినామంటే ఇమీడియట్ గా ఇది చూసుకొని, అయ్యో అవునన్నా చూసుకోలేదు నా ఎవరు ఇచ్చేసినారు నాకు కూడా అని జోబులో పెట్టుకొని మళ్ళీ వేరే నోటు మనకి ఇస్తారు. సో అంత తెలివి, దీన్ని తెలివి అనరు, మోసం అంటారు. ఎందుకంటే చినిగిపోయిందని తెలిసి కూడా నాకు ఇస్తున్నావు నువ్వు. కానీ నేనేం చేస్తానంటే బ్యాంకులలో పోయి నా చినిగిపోయిన నోటు అని చెప్పేసి ఇచ్చి బ్యాంకులో వేరే నోటు తీసుకోవచ్చు, ఆప్షన్ కూడా ఉంటుంది. కానీ బ్యాంకుకు పోయేది బద్ధకం అయ్యి నొప్పి అయ్యి ఏమే టైం స్పెండ్ చేయలేక కొవ్వెక్కి ఇగో ఇట్లాంటివి పనులు చేస్తా ఉంటారు జనాలు. ఎంతమందిని మోసం చేస్తారా, ఎందుకు మోసం చేస్తారా ఇట్లా? సో ఏం బతుకురా సార్, ఏ నీతిగా నిజాయితీగా బతికితే బాగుంటుందని నా ఫీలింగ్. ఓకేనా? అది ఫ్రెండ్స్.